ఇచ్చింది నేను అది.
ఉమ్.
మళ్ళీ నాకు పెట్టడానికి ఏడుస్తుంది చూడు ఈమె.
ఏడ్చిదానంది ఇంటికి ఎకేసి నీకు బిర్యానీ పెట్టను, అర్థమైందా? చికెన్ పెట్టను.
బిర్యానీ ఎందుకు తిన్నాను, ఎందుకు లేను.
ఆయన వెళ్తా ఉంటే బాబు ఇట్రా అని చెప్పేసి తీస్తావా తాళం అంటే ఆయన వేరే టేబుల్ మీద తీస్తాడు. నేను చాలా బాగా తీస్తానండి తాళము అది అంటే మాట్లాడాడు. చాలా బాగా తీయాలి మీరు అది ఇది మాట్లాడారు. అయితే అవును మీకు ఎక్స్పీరియన్స్ ఉందా, అలవాటు ఉందా అంటే నేను దాని తర్వాత తీసుకెళ్ళి ఆ తాళం
తాళం గురించి సరే. హలో బాబు, ఒకసారి రావా, కొంచెం తీస్తావా?
ఎస్, చెప్పండి. తీయాలా?
ఉమ్, ఉమ్, ఆ.
నేనే? నన్నే? అయ్యి బాబు, నన్నేనా నువ్వు?
నీకు ఎక్స్పీరియన్స్ ఉందా?
యా, చాలా ఫుల్ ఎక్స్పీరియన్స్.
ఎన్నిసార్లు తీస్తావో?
తీసొచ్చా నేను సిక్స్ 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 రజనీకాంత్ని.
అవునా?
నిజంగానే.
అయితే నాకు తీస్తావా?
ఎప్పుడు? ఇప్పుడేనా? నేను రెడీ, నేను రెడీ, నేను రెడీ, నేను రెడీ.
ఇప్పుడే. నువ్వు అంత ఆవేశం పడిపోతుంటే నాలో ఉన్న ఉత్సాహం మొత్తం అబ్బా అయిపోతుంది.
నీకే నీకెట్లా ఉంటే నాకు ఇట్లా ఉండాలి.
ఉమ్, ఉమ్.
నేను ఇప్పుడే ఎక్కడ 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 రావాలా రావాలా?
ఇక్కడే దా దా తీసిరండి.
ఇటా ఇటా అటేట పోతాను.
ఇది ఇదే ఇది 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 హలో ఇక్కడ.
నువ్వు అన్నది ఇదా?
ఉమ్.
ఇదా? ఇప్పుడు చెప్పింది ఇదా?
అవును ఇదే.
అయ్యా,
ఏమైంది? అయ్యయ్యో ఏమైందిరా నీకు?
I hurted, I hurted, I hurted.
ఏం హట్టడు? Hello ఓరి కర్ర మాకు పోడా, తాళం తీయంటే అట్టడు హట్టడు అంటావేంట్రా? నాకు లేని హట్టడు నీకెందుకు మధ్యలో బొక్క? ఛీ, ఈ తాళం తీయడానికి ఎవడు లేడు. హలో బాబు, వచ్చి నా తాళం తీస్తావా ప్లీజ్? రావా. ఛీ, ఎవడు రా.
మామూలుగా లేవుగా కంటెంట్.
ఎక్కువైందిగా, అంత
చాలా.
నాలుగు వందలు ఉండదు, రెండు వందలు వన్ ఎయిటీ అంత ఉండాలి కదా షుగర్.
ఉండకూడదే. టూ ఫిఫ్టీయే ఎక్కువ అసలు.
నాకు ఉన్నది అంతే, మందులు వాడుతున్నా.
ఇదేందో లైటింగ్ ఇట్లా మారింది చూడు.
నాలుగు వందలా
ఏ రోజు స్వీట్లు తినేస్తా,
మరి తినకో.
కొనలేని స్వీట్ చూస్తే దగ్గరికి వెళ్ళిపోతా.
అయ్యో అయ్యో, చెప్పాలి డాక్టర్కి, స్వీట్ తింటే నాకు ఇలాగ అయిపోతుంది స్వీట్ కోసం అని.
తినొద్దా అంటాడు.
స్వీట్ తినాలనిపిస్తుంది అంటే ఏదో తినకుండా ఇస్తాడు.
ఏదైనా ట్యాబ్లెట్ ఉంటే ఇస్తారు.
కంట్రోల్ చేసుకోవాలి లేడీ. లేడీ
నాకు ఇచ్చిన వాళ్ళు కూడా షుగర్ స్వీట్లు తెస్తున్నారు, కానీ అవి తినబుద్ధి అవ్వట్లేదు.
లేడీ కంట్రోల్ చేసుకోవాలంట. ఉమ్, ఇగో మైక్ ఇగో.
మాలాంటి వాళ్ళకన్నా పెట్టాలా.
ఉమ్. ఉహుం.
అలా ఏటీఎంలు తెరిస్తే ఎలా రా నాయనా?
ఇందా
ఇంకొకటి ఇంకోటి అది అయిపోయింది.
ఏమన్నా ఉమ్.
ఏటీఎంలు తెరిస్తే ఎలా రా?
ఏంటో.